Hi friends, good morning, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే హ్యాపీగా ఉన్నాను, మీరు కూడా హ్యాపీగా ఉంటారని చెప్పి అయితే ఆశిస్తున్నాను. అండ్ మనందరూ హ్యాపీగా కలిసి ఈ సంవత్సరాన్ని మన లైఫ్లోకి welcome చెప్దాం. అండ్ ముందుగా మా యూట్యూబ్ మెంబర్స్ అందరికీ, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ విష్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అలాగే మా యూట్యూబ్ ఫ్యామిలీ తరపు నుంచి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి విష్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఈ సంవత్సరం మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వాలని చెప్పి మంచి విజయాలతో ముందుకు వెళ్ళాలని చెప్పి నేను ఆశిస్తున్నాను, నేను కోరుకుంటున్నాను. అండ్ ముందు ఇంకొకటి విషయం ఏంటంటే, నేను నమ్మేది ఏంటంటే, ఆ క్యాలెండర్లో నెంబర్ మారితే మన జీవితాలు అయితే మారిపోవని నేను గట్టిగా నమ్ముతాను. జస్ట్ క్యాలెండర్ నెంబర్ ఒకటే మారితే అవుతుంది, అదే జనవరి, అదే ఫిబ్రవరి, అదే సండే, అదే మండే. సో ఇంకేమి అదే మార్నింగ్ ఐదు గంటలకి లెగాలి, వేకప్ అవ్వాలి, అదే సేమ్. ఇంకేమైతే మనకు చేంజ్ చేంజింగ్ ఏముండదు. మనం చేంజ్ చేసుకోవాల్సింది ఏంటంటే మన వ్యక్తిత్వాన్ని. లాస్ట్ ఇయర్ మనం ప్రయత్నించిన మన గోల్కి రీచ్ అవడానికి మనం లాస్ట్ ఇయర్ మనం ప్రయత్నించిన విధానాన్ని, లాస్ట్ టైం ఏం ఏం మనం మిస్ మిస్ ఏమంటారు కరెక్ట్గా లాస్ట్ టైం మనము ఏ మిస్టేక్స్ చేసాము, ఇప్పుడు దాన్ని మనం కరెక్షన్ చేసుకోవాలన్నమాట. ఈ ఇయర్ దాన్ని కరెక్షన్ చేసుకొని, లాస్ట్ ఇయర్ చేసిన తప్పుల్ని మనం కరెక్షన్ చేసుకొని ఈ ఇయర్లో మనం ప్రయత్నించామంటే కొత్తగా మనకి విజయాలన్నీ మన మన సొంతమవుతాయి అనమాట. సో దాని అయితే నేను నమ్ముతాను. సో మన లైఫ్లో కొత్త ఇయర్ వచ్చినంత మాత్రం మన లైఫ్ అనేది టర్న్ అవ్వదు. మనం మనం చేంజ్ చేసుకుంటేనే, మనం మనం మార్చుకుంటేనే మన లైఫ్లోకి విజయాలు కావచ్చు, మనం అనుకున్న గోల్స్ కావచ్చు, మనం అనుకున్నటువంటి ఇంకేదైనా కూడా కావచ్చు, జరుగుతుంది అన్నమాట. సో ఇదన్నమాట. So first of all two thousand twenty త్రీలో టూ థౌజండ్ ట్వంటీ త్రీకి ఎలాగైతే మనం బాయ్ బాయ్ చెప్తున్నామో, అలాగే సేమ్ నీకు నీ ఫ్యామిలీ మెంబర్స్కి, నీకు నీ ఫ్రెండ్స్కి, నీకు నీ కొలీగ్స్కి, నీకు ఇంకెవరికైనా కూడా సరే ఏవైనా మిస్అండర్స్టాండింగ్స్ కానీ గొడవలు కానీ జరుగుంటే మాత్రం two twenty twenty two thousand twenty త్రీకి ఎలాగైతే మనం బాయ్ బాయ్ చెప్తున్నామో సేమ్ వాటికి కూడా అలాగే మనసులో పెట్టుకోకుండా వాటికి కూడా బాయ్ బాయ్ చెప్పేసి ఈ కొత్త సంవత్సరాన్ని అందరూ కలిసి welcome చేస్తూ అందరూ ఎంజాయ్ చేయాలని చెప్పి అయితే ఆశిస్తున్నాను అనమాట. కలిసి ఉంటే కలదు సుఖం అన్న విషయాన్ని అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో గమనించినట్లయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీ అయిపోయింది, వెళ్ళిపోతుంది, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వస్తుంది అనమాట. టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి మనం ఏం నేర్చుకోవాలి చూడండి, ఒక అబ్జర్వ్ ఒక విషయాన్ని అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. సో మన లైఫ్లో ఏది కూడా శాశ్వతం కాదు. టూ థౌజండ్ ట్వంటీ త్రీ నేర్చుకోవాల్సింది, టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన లైఫ్లో ఏది కూడా శాశ్వతం కాదు. ఏదైనా సరే ఒక సమయానికి వస్తుంది, దాని సమయం అయిపోయిన వెంటనే వెళ్ళిపోతుంది. అలాగే మళ్ళీ కొత్తది, మళ్ళీ ఇంకో కొత్తగా వస్తారు అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే, ఆనందమైనా కానీ, డబ్బైనా కానీ, సమస్య అయినా కానీ, బాధ అయినా కానీ, ఏదైనా కూడా సరే మన లైఫ్లో శాశ్వతంగా ఉండదు. మన లైఫ్లో కొంత నేర్పించడానికి వస్తాయి సమస్య కానీ ఈ బాధలు ఏదైతే మన లైఫ్లో కొంత కొత్త లెసన్ నేర్పించడానికి, కొంచెం నేర్పించడానికి, కొత్తగా మనకి నేర్పించడానికి, మనల్ని మార్చుకోవడానికి అదొక అవకాశం అనమాట. సో అలా వస్తుంది అనమాట. మళ్ళీ దాని టైం ఇవ్వగానే వెళ్ళిపోతుంది, ఏది శాశ్వతం కా ఉండదు అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే two thousand twenty four two thousand twenty four నాకు ఏదో అట్లా టూ థౌసండ్ ట్వంటీ త్రీ నచ్చింది, నేను అట్లా దాంతో ఉండిపోతాను, నాకు టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ అవసరం లేదు, నేను యాక్సెప్ట్ చేయను, నాకు వద్దు, నాకు ఇదే బాగుంది, నేను టూ ట్వంటీ ఫోర్ అంటే అసలు నాకు నచ్చదు, దాంతో నేను లేదు ఆ ఇయర్ నేను ఏమి చేయను, ప్రయత్నించను, అసలు నేను నేను దాన్ని యాక్సెప్ట్ చేయను, అసలు దాన్ని నేను ఎంజాయ్ చేయలేను, నాకు వద్దు అని అంటే కుదరదు అనమాట. మన లైఫ్ లేక మన ప్రమేయం లేకుండా టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ అనేది మన లైఫ్ లేక వచ్చేస్తుంది అనమాట. సో అలాగే మనకు మన జీవితంలోకి కొన్ని సమస్యలు, మన ప్రమేయం లేకుండా కొన్ని సమస్యలు, బాధలు, సంతోషాలు, ఈ డబ్బు, వ్యక్తులు, జాబు మన ప్రమేయం లేకుండా వచ్చేస్తుంది. వచ్చినాయి కదా, వచ్చిన దాన్ని మనం రిజెక్ట్ చేయకూడదు. అది దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి, యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసినామంటే మన లైఫ్ అనేది ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. అది ఒక జాబ్, కొంత చాలా మందికి నాకు ఈ జాబ్ ఇంట్రెస్ట్ లేదు, నేను ఈ జాబ్ చేస్తాను అనుకుంటారు. సో దాన్ని యాక్సెప్ట్ చేసి దాన్ని ఛాలెంజ్గా తీసుకున్నామంటే మన లైఫ్ అనేది అక్కడితో చేంజ్ అయిపోతుంది, ఖచ్చితంగా ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. అలాగే వ్యక్తి కావచ్చు, నాకు ఆ వ్యక్తి ఇష్టం లేదు, నా లైఫ్లోకి వచ్చేసారు అని అంటే నువ్వేం చేయలేవు, నీ లైఫ్లోకి వచ్చేసారు నువ్వేం చేయగలవు? సో మనం దాన్ని యాక్సెప్ట్ చేసి మనల్ని మనం మార్చుకోవడమో లేకపోతే మన లైఫ్ని మార్ ఆటోమేటిక్గా మనకు తెలియకుండా మారిపోద్ది. మనం యాక్సెప్ట్ చేసామంటే మనకు ఖచ్చితంగా మంచి మంచిగానే చేంజ్ అవుతుంది అనమాట. సో అది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి మనం తీసుకోవాల్సిన విషయం అంటే మనకి నచ్చని విషయాలు కానీ మనకి మన ప్రమేయం లేకుండా వచ్చేసినా కూడా సరే దాన్ని యాక్సెప్ట్ చేసుకోవాలని చెప్పి. సో ఫైనల్ నేను ఏం చెప్తున్నానంటే ఏది కూడా ఎవరు కూడా మన లైఫ్లో శాశ్వతం కాదు. కొంతవరకు మనకు కొంచెం నేర్పినట్టుకు వస్తారు, అది నేర్పించే వెళ్తారు. కాలం నేర్పించే ప్రతి లెసన్ ప్రతి ఒక్కరు నేర్చుకుంటారు. మన స్కూల్లో మన మాస్టర్స్ చెప్పే లెసన్ నేర్చుకోకుండా నేర్చుకోరేమో కానీ కాలం నేర్పించే ప్రతి లెసన్ ప్రతి ఒక్కరు ఖచ్చితంగా నేర్చుకుంటారు. అలాగే నేర్చుకోలేదంటే వాడు దేనికి పనికిరాడు, ఇంకా జీవితంలో దేనికి పనికిరాడు అనమాట. కాలం నేర్పించే లెసన్స్ అయితే కంపల్సరీగా నేర్చుకోవాలి. సో అదే అనమాట. మనం కూడా నా లైఫ్లో ఏది శాశ్వతం కాదు, ఎవరు శాశ్వతం కాదు, మనం కూడా ఎవరి లైఫ్లోనూ శాశ్వతంగా అయితే ఉండం. ఇది నేను నేను తెలుసుకునే విషయం అయితే ఇదైతే నేను నేనైతే తెలుసుకున్నాను అనమాట.
అడగడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇది మాకు కొత్త వర్ది అనమాట. మాకు ప్యాటర్న్ మార్చారు, వర్ది ప్యాటర్న్ అయితే మార్చారు. ఇంతకుముందు వేరే ప్యాటర్న్ ఉండింది, నేను వేసుకుని వీడియోస్ కూడా తీసుకున్నాను అనుకుంటాను. సో అదనమాట ప్యాటర్న్, ఇప్పుడు చేంజ్ చేశారు, కొత్తదనమాట ఈ ప్యాటర్న్. ఎలా ఉందో నాకు ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. I think నేనైతే ఈ కలర్లో మ్యాచ్ అయిపోయాను అనుకుంటున్నాను. సో మీ ఫీలింగ్ కూడా నాకు షేర్ చేస్తారని చెప్పి అయితే అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం, బాయ్.
సో నెక్స్ట్ ఇంటికాడ ఉన్నటువంటి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎలా న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేషన్ ఎలా చేసుకున్నారు, నేనైతే బాగా మిస్ అవుతున్నాను. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయితే నేను ఇంటి దగ్గర న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకొని, అప్పుడైతే నేను మా అమ్మ కలిసి వాకిట్లో, మేము వాకిలి అంటాము, మరి మీరు ఏమంటారు తెలియదు, వాకిల్లో హ్యాపీ న్యూ ఇయర్ అని నూతన సంవత్సర శుభాకాంక్షలు అని చెప్పి ముగ్గులు వేసి ముగ్గులు వేసేటోళ్ళు, రంగులు వేసేటోళ్ళు కలిసి అందరినీ. మా అమ్మ పొద్దున్నే దోశలు కలిసి దోశలు కలిసి చేపలు, చికెన్, మటన్ ఏదో తెచ్చి వండేవాళ్ళు అనమాట. హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళం అప్పుడు. ఇప్పుడైతే ఆ రోజులు మిస్ అయిపోయాను అనుకోండి. ఈ ఇయర్ కూడా పోలేకపోయాను. సంక్రాంతికి కూడా సేమ్ త్రీ ఇయర్స్గా పోలేదు, ఇది ఫోర్త్ ఇయర్ అనుకోండి. Two thousand twenty two thousand twenty అయినా టూ థౌజండ్ ట్వంటీ కాదు, టూ థౌజండ్ నైన్టీన్లో అనుకుంటా. టూ థౌజండ్ నైన్టీన్లో వెళ్ళి నేను సంక్రాంతికి అండ్ న్యూ ఇయర్కి మళ్ళీ ఇంతవరకు ఎప్పుడు పోలేదు. నాకు కొంచెం ఏదో ఈ డ్యూటీస్ వల్లనే ఆ సమయానికి ఏదో డ్యూటీస్ రావడం పోలేకపోతుంటాను. ఈ సంవత్సరం కూడా అప్లికేషన్ ఇస్తాను, ఈ రోజే ఈ రోజే రేపిస్తాను అప్లికేషన్ సంక్రాంతికి వెళ్ళాలని చెప్పి. అక్కడ వెళితే మాత్రం మళ్ళీ ఇంటి దగ్గర కలుద్దాం, అందరం వీడియోలో కలుద్దాము.
సో మీరు ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అని చెప్పి అందరూ కొంచెం కామెంట్ అయితే చేయండి. ఎట్లా ఎంజాయ్ చేశారు, మీ ఇంటి దగ్గర ఏంటి స్పెషల్ ఏంటి అని చెప్పి అయితే కామెంట్ చేయండి. సో మరొకసారి మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి, యూట్యూబ్ ఫ్యామిలీ తరపు అందరికీ, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి విష్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఈ న్యూ ఇయర్ని మంచిగా విజయవంతంగా మీకు నచ్చినట్లు మలుపు మలుచుకొని విజయాలు సాధిస్తారని చెప్పి, మీ గోల్స్ రీచ్ అవుతారని చెప్పి, అందరూ కలిసి హ్యాపీగా సంతోషంగా ఉంటారని చెప్పి ఆశిస్తూ కోరుకుంటూ మీ Soldier vinay. అండ్ వీడియోకి లైక్ చేసి సెండ్ ఆఫ్ ఇస్తారని చెప్పి కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం.